పడమర పడగలపై మెరిసే తారలకై రాత్రిని వరించకే సంధ్యా సుందరి, తూరుపు వేదికపై వేకువ నర్తకివై, తూరుపు వేదికపై వేకువ నర్తకివై, ధాత్రిని మురిపించే కాంతులు చిందని, నీ కదలిక చైతన్యపు శ్రీకారం కానీ, నిదురించిన హృదయ రవళి ఓంకారం కానీ, శివ పూజకు చివురించిన సిరి సిరి మూవా, మృదు మంజుల పదమంజరి పూచిన పూవా, యతిరాజుకి జతి స్వరముల. స్వర్ణకమలం మూవీ ఎంతమంది చూసారో నాకు తెలియదు కానీ సూపర్ డూపర్ హిట్ అండి. కె విశ్వనాథ్ గారు అండ్ ఇళయరాజా గారి మ్యూజిక్ అనుకుంటాను. నాకైతే మ్యూజిక్ డైరెక్టర్ ఎవరో ఐడియా లేదు కానీ భానుప్రియ గారి డ్యాన్స్ ఉంటుందండి. అబ్బబ్బబ్బబ్బబ్బ ఎంత బాగుంటుందో, ఆవిడ ఎంత మంచి డ్యాన్స్లోనండి. అండ్ ఇందులోనైతే కె విశ్వనాథ్ గారు ఆమెను బాగా, ఆమె డ్యాన్స్ని బాగా మనందరికీ కూడా కళ్ళకి కట్టినట్టుగా, అంటే ఆవిడలో ఎంత టాలెంట్ ఉందో, ఎంత అందం ఉందో అదంతా కూడా చాలా నిండుగా ఎంతో బాగా చూపిస్తారండి. చాలా చాలా ఆవిడ కళ్ళైతే ఎంత బాగుంటాయో. నాకైతే మాత్రం స్వర్ణకమలం మూవీ ఎన్నిసార్లు చూపించినా ఆ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కూడా ఎంతో హాయిగా ఉంటుందండి. పేద బ్రాహ్మణుల అమ్మాయి అన్నమాట. చాలా చాలా బాగుంటుందండి మూవీ స్వర్ణకమలం. వీలైతే తప్పకుండా చూడండి. అండ్ హీరో ఎవరు అనుకుంటున్నారా? మన వెంకీ మామండి. చాలా బాగుంటుంది మూవీ. అందరికీ నమస్తే అండి, నా పేరు శైలజ. ఛానల్ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజైతే మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. వీడియో నచ్చినా ఏమాత్రం యూస్ఫుల్గా అనిపించినా తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఊరందరిది ఒక బాధ, నాదో బాధ అండి. నాకు తెల్లవారుజామున లేస్తేనే ఆ రోజు పర్ఫెక్ట్గా అయినట్టు అనిపిస్తుంది. నాకు ఇదో డిసీజ్ ఏంటో కూడా తెలియదు అనమాట. అస్సలు నాకు మూడున్నర నాలుగైతే ఇంక తెలివి వచ్చేస్తుంది. అలా అనేసి లేవగానే ఏదో దేవుడికి దీపం పెట్టేస్తాను, అక్కడ దేవుడి దగ్గర కూర్చుంటానని కాదండి. లేవగానే కాసిన వేడి నీళ్ళు తాగుతాను, కాసేపు అటు ఇటు తిరుగుతాను. ఆ చల్లగాలంతా కూడా మా ఇంటి చుట్టూతా మొక్కలు ఉంటాయి కదండి, అది పీలుస్తాను. ఆ తర్వాత వచ్చి బ్రష్ చేసుకుని మంచి టీ తాగి అప్పుడు ఫ్రెష్ అయ్యి దీపం పెడతాను. అండ్ ఎప్పుడైనా అర్జెంట్ వర్క్ అయ్యి బయటికి వెళ్ళాల్సిన సందర్భాలు ఉంటే అప్పుడు తొందరగానే దీపం పెట్టేస్తానండి, లేదంటే మాత్రం తండాగానే చేస్తాను. అండ్ నాకు పొద్దు పొద్దున్న టీ తాగడం అంటే చాలా ఇష్టము. అలా అనేసి పరగడుపున టీ తాగకూడదండి, ఏ సీజన్ అయినా కూడాను. ముందు ఏమైనా ఆల్మండ్స్ ఏమైనా తినేసి, అంటే ఆల్మండ్స్ కూడా డైరెక్ట్గా నట్స్ తినేయకూడదు, నైట్ నానబెట్టుకొని మార్నింగ్ అది తొక్కలు తీసేసి తినేసి ఒక నాలుగు పలుకులు, అప్పుడు పావు గంట తర్వాత టీ తాగితే సూపర్ లాగా ఉంటుంది. అండ్ సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఏమీ ఉండవండి.
అండ్ టీ కూడా చాలా సూపర్లా వచ్చింది. ఇక్కడైతే నేను బొంబాయి చట్నీతో దోశలు వేస్తున్నానండి. బాగా ఫెర్మెంట్ అయ్యి ఉన్న దోశలకి బొంబాయి చట్నీ కాంబినేషన్ అద్దరిపోతుంది. ఇడ్లీకి అయితే పలుకుల చట్నీ సూపర్లాగా ఉంటుంది. అండ్ పలుకుల చట్నీ అన్నిటికీ బాగానే ఉంటుంది. మా ఇంట్లో ఈ కొబ్బరి చట్నీ, అదేంటది పుట్నాల పప్పు వేసింది అయితే తినరండి. పలుకులు బాగా వేయించి చేసిన చట్నీ ఇష్టపడతారు. లేదంటే బొంబాయి చట్నీ లేదా ఉల్లి చట్నీ ఇట్లా తింటాం అన్నమాట. నిన్న నేను వంట సామాన్లలో చెప్తున్నప్పుడు క్యాస్ట్ ఐరన్, అల్యూమినియం అన్నానండి. అల్యూమినియం కూడా తక్కువే మేము యూస్ చేస్తాము. క్యాస్ట్ ఐరన్, స్టీల్వి ఎక్కువ యూస్ చేస్తామండి. స్టీలు కానీ మనం వండటానికి పెట్టుకున్నాము అంటే మాత్రం తప్పకుండా అక్కడే నిలబడాలి అండ్ కలుపుతూనే ఉండాలండి. లేకపోతే తొందరగా మాడిపోతూ ఉంటుంది, తొందరగా వంట కూడా తొందరగా అయిపోతుందండి. ఇక్కడైతే దోశ ఈ చట్నీ అద్దిరిపోయిందండి. ఎవరు ఎవరి డ్యూటీలకు వెళ్ళినా మనకు మాత్రం కొన్ని ఉంటాయి కాబట్టి మనం ఇంట్లోనే ఉండాల్సి వస్తుంది. కాబట్టి మనకి అనుగుణంగా మనకి నచ్చినట్టుగా కొంతలో కొంత, అంటే ఎప్పుడో ఏదో జరుగుద్ది, కొత్త ఇల్లు కట్టుకుంటాము, అంత మోడర్న్గా వేయించుకుంటాము, అప్పుడు చేస్తామంటే కాదండి. అది అయ్యేసరికి సంవత్సరాలు పట్టొచ్చు. సో ప్రజెంట్ మనం ఉండేది ఏదైతే ఉందో దాన్ని నేనైతే మాత్రం చక్కగా నా కళ్ళకి కొంతలో కొంత ఇంపుగా చేసుకోవడానికి ఎక్కువ ప్రయారిటీ ఇస్తానండి. అండ్ ఈ పెయింట్ అంతా కూడా చాలా రోజులైంది అలా ప్లెయిన్గా వేసి వదిలేసాను. ఇదైతే ఈరోజే వేసానండి. సో ఇవన్నీ ఆరిన తర్వాత వాటి మీద అలా నెమ్మదిగా ముగ్గులు వేసుకుంటూ ఫస్ట్ అయితే రెడ్ కలర్తో వేసాను, ఆ తర్వాత వైట్ పెయింట్తో వేసాను. మొత్తానికి దేవుడి గది ముగ్గులు, గుమ్మం ముగ్గులు, బయట మెట్ల దగ్గర ముగ్గులు అండ్ దేవుడికి లైటింగ్ కూడా సెట్ చేసేసుకున్నానండి. ఎంత బాగా అనిపించిందో. అండ్ చాలామంది ముగ్గుల్ని పర్ఫెక్ట్గా వెయ్యాలి, పై గీత, కింద గీత, ఆ గీత, ఈ గీత. లేదండి, నేనైతే నా చేతికి నచ్చినట్లుగా టక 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 గీసుకు వెళ్ళిపోయాను. అండ్ బొట్లు కూడా అంతే కారిపోతూ ఉండేది, మళ్ళీ తుడుస్తూ ఉండేదాన్ని. నాకు ఎందుకో అంత గాబరా అనమాట. యాక్చువల్గా పర్ఫెక్ట్గా చేయొచ్చండి, కానీ ఏముంది, ఒకవేళ ఇదైంది అనుకోండి మళ్ళీ చెరిపేసి మళ్ళీ పెయింట్ వేసేసుకుంటాం, పెద్ద ప్రాబ్లం ఏముంటుందండి. దేవుళ్ళందరూ కూడా కలకలలాడిపోయారండి ఇలా కానీ లైటింగ్ పెడితే. యాక్చువల్గా ఇక్కడ ఒక ఫ్లెక్స్ బోర్డు పెట్టి అటు ఇటు జ్యోతులు కరెంటు పెట్టి ఏవేవో చేస్తే మాట మాటికి పడిపోతూ ఉండేవి. సో ప్రాపర్గా సెట్ చేయడం కోసం నేను ప్లాస్టర్తో ఆ లైటింగ్స్ని ముందుగా అక్కడ అతికించేసి జస్ట్ ఆ ఒకటి సరిపోయిందండి. ఆ లైట్స్ మా వారు తీసుకొచ్చారు, నాకైతే కాస్ట్ ఐడియా లేదు. ఇదిగోండి ఇక్కడైతే ముందు రెడ్ కలర్ తోటి ఇలా వేసాక అప్పుడు మళ్ళీ వైట్ వేసానండి. అది వీడియో పెట్టడం మర్చిపోయాను, కానీ చాలా బాగా వచ్చింది. గుమ్మానికి ఇక్కడ ఎంట్రన్స్ డోర్కి కళ వచ్చేసిందండి, ఎంత బాగా అనిపించిందో. అండ్ నాకు నడుము నొప్పి కూడా అలానే వచ్చింది. ఈ పనులు చేయడం కోసమైతే నేను పొద్దు పొద్దున్నే లేచి ఈ పనులన్నీ ఫినిష్ చేసుకొని, ముందుగా ఉంటాయి కదండి టిఫిన్ సెక్షను, వంట సెక్షను, ఇవన్నీ కూడా ఫినిష్ చేసుకొని అప్పుడు ఇది స్టార్ట్ చేశాను. లేకపోతే ఇందులో ఒక చేయి అందులో ఒక చేయి అయిపోయి కొంచెం చిరాగ్గా అనిపిస్తుంది. కాకపోతే మీకు ఇలా చూపిస్తున్నాను కానీ ఈసరికి నేను వంట అంతా కూడా ఫినిష్ చేసేసుకున్నానండి. అండ్ ఆ తర్వాత ఈ ముగ్గులు వేసిన తర్వాత ఎలాగా రెస్ట్ తీసుకోవాలి కాబట్టి చక్కగా గోరింటాకు ఏరుకొని వచ్చి పెట్టుకున్నాము మేమందరం కూడాను. యాక్చువల్గా సింహాచలం ప్లాన్ చేసామండి ఏకాదశికి వెళదామని, కానీ మళ్ళీ ఏదో కారణం వల్ల ఆగిపోయాము. సో ఏది ఏమైతే ఉంది, ఈ సాటర్డే వెళ్తామండి. ఎంతో ఇష్టంగా పెట్టుకున్న ఈ గోరింటాకు, దేవుడికి పెట్టిన పువ్వులు, ఇవన్నీ కూడా నా చేతులతో నేను పెంచి పోషించుకున్న మొక్కలండి. సో నాకు ఎంత ఇష్టం ఒక్కోసారి అనిపిస్తుంది, నేనైనా ఇన్ని మొక్కలు వేశాను, నేనైనా చూసుకుంటున్నాను, అబ్బో నేను మంచి గార్డెనే పెట్టుకుని నాకు నేనే సభాష్ అనేసుకుంటానండి. ఎందుకంటే ఎవరండి మనల్ని పని కట్టుకొని పొగుడుతారు. సో నాకు నేనే ముద్దొచ్చేస్తాను అనమాట అప్పుడప్పుడును ఈ మొక్కలన్నీ చూసుకొని. ఈ గోరింటాకు బాగా పండుతుందండి. ఇక్కడ మీకు లైటింగ్లో ప్రాపర్గా చూపించలేకపోతున్నాను, కానీ చాలా అంటే చాలా బాగా పండింది. జస్ట్ ఒక గంట పెట్టుకున్నాను అనమాట, ఎంత బాగా పండిందో. నాకు గోరింటాకును కూడా చుక్కలు, చందమామ ఇట్లా పొందిగ్గా పెట్టుకోవాలి అలా ఏం లేదండి, మొత్తం పామేసుకున్నా నాకు తనివి తీరదనమాట. అంత ఇష్టం గోరింటాకు అంటే. యాక్చువల్గా గోరింటాకు పెట్టుకోవటం కానీ, పువ్వులు మాల కట్టడం కానీ, ఏదైనా పెయింట్ వేయటం కానీ, ఇవన్నీ కూడా మన మనసుకి ఎంత సంతోషాన్ని ఇస్తాయో అంత ఓపికను కూడా పెంచుతాయండి. అంటే మనకు ఓపికను నేర్పుతాయి. మనకి సహనం ఉండాలి, ఓర్పు ఉండాలి. ఏదో అంటారు కదండి, కొండ కాలగానే ఎత్తేస్తామా, ఏదో సామెత ఉంటుంది కదండి. సో అలా కాకుండా మనకి ఓపిక ఉండాలంటే ఒక ముగ్గు పెట్టడము, ఒక పెయింట్ వేయటము, నెక్స్ట్ ఇట్లా గోరింటాకు పెట్టుకోవటము, ఇంకోటి ఏంటంటే పూలమాల, ఇవన్నీ చాలా చాలా మంచి అలవాట్లండి. ఇక్కడైతే ఎన్ని బట్టలు ఉతుకానో ఇది అనుకోలేదండి. యాక్చువల్గా సింహాచలం ప్రోగ్రామ్ ఉంటుంది కదండి, గోరింటాకు పెట్టేసుకున్నాము. అది అనివార్య కారణాల వల్ల ఆగిపోయింది. దాంతో ఇంక ఇంట్లో ఉంటే చిరాకు వచ్చేసి లాభం లేదని చెప్పేసి గంట అరగంట కట్టుకున్న చీరలు కబోర్డ్లో మడత పెట్టి ఉంచానండి. అవన్నీ తీసేసాను, ఒకసారి మొత్తం రేవేసేసాను, బ్లౌజులన్నీ ఆరబెట్టేసాను. అండ్ మా బాబు కబోర్డ్ని ఇప్పుడు పాప లేదు కాబట్టి ఈ రూమ్లోకి షిఫ్ట్ చేసేసానండి మొత్తం బట్టలన్నీ కూడాను. ఎంత టైం పట్టిందో అంత వర్క్ ఎక్కువైపోయిందనమాట. అయినా సరే చాలా హ్యాపీగా అనిపించిందండి. ఎంత హ్యాపీగా అనిపించిందంటే అంత హ్యాపీగా అనిపించింది. ఇక్కడ నా కోసం చేపల పులుసు, మా బాబు కోసం చేపల ఫ్రై చేశాను. అండ్ ఆ తర్వాత మా ఫ్రెండ్ రొయ్యల కూర ఏదో పంపించింది. సో వాడైతే యాక్చువల్గా లేడండి, వాడు చక్కగా వైజాగ్ వెళ్ళిపోయాడు. నేను మాత్రం సింహాచలం వెళ్లకుండా ఇంట్లో ఇగో ఈ పనులు నాకు తప్పలేదన్నమాట. చేపల పులుసు కూడా మనం ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ పెట్టేసి పసుపు కూడా పెట్టి అదే దానికి రాసేసి కాసేపు ఒక గంట ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఈలోపు ఆవాలు, జీలకర్ర, ఉల్లిపాయ అండ్ టొమాటోస్ వేసి ఆ ప్యూరీని పేస్ట్ చేసి బాగా మరిగేసరికి అప్పుడు చింతపండు మగ్గు, ఫిష్ ఇవి వేసుకొని చేసుకోవచ్చండి. చాలా సింపుల్ అండ్ చాలా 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 టేస్టీగా వచ్చిందండి పులుసు. అండ్ ఇక్కడ మీకు చూపిస్తున్న పపాయ అయితే మన చెట్టుది, ఆ చెట్టు లాస్ట్ పండు అనమాట. మళ్ళీ బోల్డెన్ పిందులు వచ్చేసాయిలేండి.
నేను కానీ చేపల పులుసు పెడితే రెండు మూడు రోజులు పాడవదండి, ఎంత సమ్మర్లో కూడాను అంతా చాలా బాగా వస్తుంది. అండ్ టేస్ట్ కూడా సూపర్ అంటే సూపర్. ఇక్కడ కలర్ ఎంత బాగా ఎలా వచ్చింది అనుకుంటున్నారా? మూడు టొమాటోస్ వేసాను. అండ్ కారం మా అత్తగారు ఆడించి పంపించారండి, చాలా చాలా బాగుంటుందండి. ఆవిడ వెల్లుల్లిపాయ అది పచ్చిది ఇట్లా చెదగొట్టి వేస్తారు. అండ్ ప్రతిదీ కూడా ప్రాపర్గా వేయించి చాలా బాగా చేస్తారండి కారం. బయట కారం అయితే మనకి కలర్ వస్తుంది కానీ అది ఉడికేటప్పుడు ఒకలాంటి స్మెల్ వస్తుందండి. కానీ మా అత్తయ్య చేసిన కారం మాత్రం చాలా టెంప్టింగ్గా ఉంటుందండి స్మెల్. అండ్ మా మామయ్య గారు అయితే కారం ఆడించేటప్పుడల్లా కారము నూనె వేసుకుని వేడి వేడి అన్నం తినేవారండి. అతనికి ఎంత ఇష్టమో. అలాగే పిండొడియాలు అంటారు కదా, ఊరు పిండొడియాలు, ఏమంటారు, ఏదో చెక్కతో చేస్తాం, నువ్వులు నువ్వులు ఆయిల్ తీసేసిన తర్వాత ఆ చెక్క ఉంటుంది కదండి, దాంతో వడియాలు పెడతారు. సూపర్ అంటే సూపర్ అండి. నేనైతే ఉత్తినే తినేస్తాను. తినడంలో ఫస్టే కానీ అవి ఎంతవరకు చేయడం నేర్చుకోలేదండి. అందులో ఇసుక ఉంటుందంట, ఆ ఇసుకని ఎలా తీయాలో తెలియక ఆగిపోయాను. కానీ అందులో ఏమేమి వేస్తారో అదంతా కూడా నాకు ఐడియా ఉంది. ఈసారి అయితే ట్రై చేస్తానండి. నాకు గొప్ప ఇష్టం. అది ఉంటే మాత్రం పెరుగన్నం ఊరకనే ఊరకనే కూడా అంటే మధ్యాహ్నం పెరుగన్నంతో తింటాను, రాత్రికి పెరుగన్నంతో తినేస్తాను, ఉదయం గింజన్నం తింటాను. అంటే ఇంకా ఏదో ఒక వంక పెట్టుకుని వడియం తింటూనే ఉంటాను. అండ్ టీకి ముందు కూడా తినేస్తానండి. కడుపులో మండిపోద్ది ఒక్కోసారి అయితే. ఇప్పుడైతే మాత్రం మానేశాను కానీ అంటే కొంత కొంత ఏజ్ వచ్చిన తర్వాత మనం కొద్దిగా ఆగాలండి. అలా అనేసి మనం ముసలివాళ్ళం ఏమి అయిపోలేదు, కానీ ఇప్పటి నుండి ఎంత జాగ్రత్తగా మనల్ని మనం చూసుకుంటే ముందు ముందు రోజులు మనకు అంతా బాగుంటాయండి. లేదనుకోండి ఎవరు ఎప్పుడు ఎలా ఉంటారో తెలియదు, కానీ ఉన్నంత వరకు ఆరోగ్యంగా ఉంటే అదే శ్రీరామ రక్ష అండి. ఇంకో విషయం చెప్పడం మర్చిపోయాను. ఈ మధ్యన పాత యాక్ట్రెస్ యమునా గారి ఇంటర్వ్యూ చూశానండి. అబ్బబ్బబ్బబ్బా, ఎంత బాగుందో ఆవిడ ఇంటర్వ్యూ. సుమన్ టీవీలోనో దేంట్లోనో వచ్చిందండి, ఎందులో వచ్చింది ఐడియా లేదు, కానీ యమునా గారి ఇంటర్వ్యూ చూడండి ఎంత బాగుందో. ఆవిడ సినిమాలు పుట్టింటి పట్టుచీర చూసి తలనొప్పి వచ్చేసింది నాకు. ఎందుకంటే అన్ని కష్టాలు ఒక ఆడావిడికి ఏంటనేసి. అలాగే మౌన పోరాటం ఒకటి, నెక్స్ట్ ఇది ఏంటది సూరిగాడ సూరిగాడ ఏదో సినిమాలో సురేష్ వాళ్ళ నాన్నగారిని నాన్నని చెప్పడు, ఎందుకంటే ఆయన అటెండరేనో ఏదో అనేసి, అందులో ఈ అమ్మాయే హీరోయిన్ అనమాట. అప్పుడు ఇప్పుడు ఒకలాగే ఉన్నదండి బాబు, అంత హెల్తీగా ఉంది, అంత యంగ్గా ఉంది. ఆవిడ చెప్పిన చిట్కాలు కూడా ఎంత సింపుల్గా ఉన్నాయండి నిజంగానే. ఆవిడ చెప్పింది డబ్బులతో సంబంధం లేదండి, హ్యాపీనెస్కి, అందానికి, మంచి నిద్రకి డబ్బులతో అయితే అస్సలు సంబంధం లేదు. చాలా బాగా చెప్పారండి. నేను చెప్పేది కరెక్ట్గా కాదు, కానీ ఆవిడ చెప్పింది మీరు వింటే యాక్సెప్ట్ చేయక యాక్సెప్ట్ చేస్తారండి, ఓకేనా? పులుసు మరిగేసరికి స్మెల్ వచ్చేసిందండి. దీంట్లో కొత్తిమీర వేశాను, మీకు చూపించలేదనమాట. కొత్తిమీర కరివేపాకు వేస్తే మొత్తం గుమ్మగుమ్మలు ఆడేసింది బాబు, నాకైతే నోరు ఊరిపోయింది. అంటే దీన్ని నేను ఎప్పుడు తిన్నానో తెలుసా అండి, ఈవినింగ్ తిన్నాను, బాగా చల్లారిన తర్వాత. అప్పుడు ముక్క కూడా గట్టి పడుతుంది, పులుసు ఇంకొంచెం చిక్కబడుతుంది. ఎంత టేస్టీగా ఉందోనండి. అండ్ ఇక్కడ ఈ మూడు పీసులు మా బాబు కోసం అనమాట ఫ్రై చేసేసాను. ఈ ఫ్రై చేస్తున్నదైతే నార్మల్ ఏమంటారు ఐరన్ కడాయి అండి. చాలా బా బాగా వస్తుంది. ఇందులో ఫ్రైడ్ రైస్ కానీ, ఫిష్ ఫ్రై కానీ, చికెన్ ఫ్రై కానీ, గారెలు కానీ, లేకపోతే మసాలా వడలు కానీ ఏదైనా సరే మీరు ఫ్రై చేయాలి అనుకుంటే ఆయిల్లో అయినా పర్వాలేదు, ఇట్లా నార్మల్ ఫ్రై అయినా పర్లేదు, చాలా చాలా బాగా వస్తుందండి. అండ్ మేము ఈ బట్టలన్నీ ఉతికేసి ఎండబెట్టేసి ఆ తర్వాత ఆరిపోయిన వాటిని మంచి ఎండ, ఎంత ఎండ ఉందో తెలుసా నిన్న. సో అన్నీ కూడా మేడ మీద వేసేసి ఆ తర్వాత సాయంత్రం సాయంత్రం కూడా కాదండి, ఒక రెండు మూడు గంటల్లోనే మళ్ళీ అన్నీ కూడా తిరిగేసేసి మొత్తం మడతలేసేసి సర్దేయడం అన్ని అన్ని పనులు అయిపోయినాయండి. అంత బాగా చేస్తాం నిన్న పని అంతా కూడాను. బద్దకిస్తూ చూసాం అనుకోండి, ఈ చీరలన్నీ కూడా ఆ వైర్ మీద ఆ కబోర్డ్లోనే అలాగ నలిగిపోయి మాసిపోయి ముక్కిపోయి నాకు అలా కనిపిస్తూనే ఉంటాయి. లేదంటే మాకు మాసిపోయిన బట్టలు వేసే బాస్కెట్ ఒకటి ఉంటుందండి, అందులో అయినా కనిపిస్తాయి. అలా కాకుండా కొద్దిగా తీసి మొత్తం జాడించేసరికి ఎంత ఫ్రెష్ లుక్ వచ్చిందో. అండ్ ఈ పని అంతా అయ్యేసరికి యాక్చువల్గా పని ముందు చేయటానికి నడుం బిగిస్తాను చూడండి, ఆ టైంలో చేయబుద్ధి కాదు. కానీ వన్స్ పనిలోకి దిగామంటే ప్రతి పని ప్రతి పని మూలనున్న ప్రతి పని అయిపోతుందండి. చూస్తే శని చేస్తే పని అంటారు కదా. ఈరోజు వాయిస్ ఓవర్ ఏ ముహూర్తంలో స్టార్ట్ చేశానో కానీ ముందు ఒక ఫోన్ వచ్చింది, ఆ తర్వాత మా వారు వచ్చారు, ఆ తర్వాత ఇంకెవరో పిలిచారు. మాటి మాటికి లేస్తూనే ఉన్నాను. ఒక విషయానికి ఒక విషయానికి మధ్యలో పొత్తుందో లేదో నాకు తెలియదు, కానీ ఇక్కడైతే మాత్రం బట్టలు చాకలోల కంటే ఎక్కువ ఉన్నాయండి మన ఇంట్లో ఈరోజు. అంటే రేవు దగ్గర ఉన్న బట్టల కంటే అన్నీ ఎక్కువ ఉన్నాయన్నమాట. కొత్తవి పాతవి అన్నీ కలిపి. ఈ కలర్ అయితే మాత్రం కొంచెం వదిలింది ఒకసారి నీటిలో ముంచినప్పుడు, తర్వాత అయితే అస్సలు వదలలేదండి. చాలా బాగుంది క్వాలిటీ. ఇది అమెజాన్లో తీసుకున్న శారీ అండి. మేడ మీద వేసిన మేడ మీద వేసాము, అక్కడ ప్లేస్ లేకపోతే సందులో వేసాము. అండ్ మన వంటగది వైపు కొంచెం ప్లేస్ ఉంటే అక్కడ బ్లౌజులన్నీ ఆరబెట్ట, ఎక్కడ ప్లేస్ ఉంటే అక్కడ మొత్తం వేసేసాము. ఆ తర్వాత అన్నీ తీసుకొని వచ్చి మొత్తం ఫోల్డ్ చేసేసామండి. చేసేసాం చేసేసాము వేసేసాము అంటున్నానన్నా, మా హెల్పర్ ఉన్నది అండ్ మా ఫ్రెండ్ కూడా వచ్చిందండి లాస్ట్లోని. సో ఆ తర్వాత ఈ గాజుల పని తీసుకున్నాను. నాకు గాజుల కలెక్షన్ ఎంత ఇష్టమో వేసుకోవడానికి అంత బద్ధకము. అవి అలా షెల్ఫ్లోనే మొత్తానికి పోతూ ఉంటాయి ఒక్కోసారి. సో ఏం చేద్దామని ఆలోచిస్తూ ఒక్కసారి తీసానండి. క్లిప్లు, హెయిర్ బ్యాండ్స్, సేఫ్టీ పిన్స్ ఏటేటో ఉన్నాయి, అవన్నీ సర్దాలి. సో ముందైతే గాజులు తీసుకున్నాను. మ్యాక్సిమం ఇందులోనైతే మాత్రం పట్టినన్ని పెట్టేశాను, మిగిలినవేమొచ్చి వేరే బాక్స్లో కట్టేశానండి.
పట్టీలైనా గాజులన్నా వేసుకుంటే ఎంత పాజిటివ్గా అనిపిస్తుందో. యాక్చువల్గా తయారవ్వటం కానీ, ఇందాక చెప్పినట్లుగా పూలు దండ కట్టుకోవటం కానీ, ఇట్లా కచ్చిబిచ్చిగా ఉన్న బట్టలన్నింటినీ కూడా నీట్గా సర్దేసి షెల్ఫ్లో పెట్టుకోవడం కానీ, ఒకసారి ఇల్లంతా కూడా శుభ్రంగా బట్టలన్నీ దులిపేసి శుభ్రంగా తుడిచేసుకొని మంచి ముగ్గులు పెట్టుకొని, లేదా వాకిట్లో కొంచెం కల్లాపు జల్లి ముగ్గు పెట్టుకున్నా ఎంత హాయిగా అనిపిస్తుందో. పాజిటివ్ వైబ్స్ అన్నీ కూడా మన మీదే ఉన్నట్లుంటాయి, మనతోనే ఉన్నట్టుంటాయి. సో ఎవరైనా సరే తప్పకుండా ట్రై చేయండి. మీ పని మీరు భారం అనుకోకండి, ఎవరో చులకనగా చూస్తారని కూడా అనుకోకండి. మన పని మనం చేసుకుంటే అంత హాయిగా ఉంటుంది. అండ్ లాస్ట్లో ట్విస్ట్ ఏంటంటే, మా వారు పట్టీలు కొనటానికి తీసుకెళ్తానన్నారు. ఇంకేమి అంటే ముందు అడిగానులేండి చాలా రోజుల నుంచి. సో సడన్గా ఆయన కూడా చెప్పేసరికి ఎగిరి గంతేసి ఒకటికి బదులు రెండు జతలు తెచ్చుకున్నాను. కడియాల కోసం వెళ్ళానండి. కడియాలకు బదులు ఇవి యాంటిక్ మోడల్ అంట, చాలా బాగున్నాయి. నేనైతే నైటే ఒకటి పెట్టేసుకున్నాను, ఇంకోటేమో దాచుకున్నాను అనమాట. ఎంత బాగున్నాయోనండి ఈ పట్టీలు, భలే అనిపించింది. గోరింటాకు పెట్టుకున్న చేతులతో అరిటాకులో పులిహోర తింటే చాలా బాగుంటుందటండి. ట్రై చేయాలి ఈసారి. Thank you for watching.